పాప వేసుకుంటే మేడం ఇట్లా బార్బీ లెక్క మొత్తం స్పెండ్ అవుతుంది మేడం ఫ్రాక్.
సూపర్ ఉంది.
వావ్ ఉంటుంది. బర్త్డేకి వచ్చిన వాళ్ళందరూ తారీఫ్ చేయాలి పాపకి.
Suspended style.
Suspender కూడా వేసుకోవచ్చు, అట్లా ప్యాంట్ షర్టు వాస్కోట్ కూడా వేసుకోవచ్చు మేడం.
ఓకే, with cap.
With క్యాప్తో వస్తుంది.
ఇదైతే మన దగ్గర చాలా ట్రెండ్ కదా.
అవును మేడం, ఇది మేము గత ఒక 6 మంత్స్ నుంచి సేల్ చేస్తున్నాం. ఇంకా ట్రెండ్ ఉన్నది ఫ్రాక్ అది.
చాలా బాగుంటుందండి, క్యూట్ ఉంటుంది లుక్.
ఇది చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇలా అంటే
ఇది మేడం, ఇది సీక్వెన్స్ మేడం, ఇది స్టిచ్చింగ్. ఇదంతా పాపకు గుచ్చుకునేది ఏం లేదు.
పోవడం ఏమి ఉండదు.
మళ్ళీ ఇది వాషింగ్లో కూడా ప్రాబ్లం ఉండదు. డిఫరెంట్ వెరైటీ ఉన్నది మేడం. జాకెట్ స్టైల్ వస్తుంది, క్రోషియా ఫ్యాబ్రిక్ ఇది, చాలా సాఫ్ట్ ఉంటుంది. కింద ప్లాజో వస్తుంది,
స్టైలిష్ ఉందండి. ఇలా ప్లాజో కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ హెవీగా వర్క్ వచ్చింది. ఓకే
ఇలా వస్తుంది.
ఓకే
చున్నీ స్లీవ్స్ కంపల్సరీ మేడం. ఇది ధోతి స్టైల్ మేడం ఫ్రాక్. ఇది న్యూ కాన్సెప్ట్. ఇది క్యాజువల్లో ఇట్లా స్పెగటీ లెక్ వచ్చి ఇట్లా నెక్ పైన వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఆల్టర్నెక్ స్టైల్ వస్తుంది.
హాయ్ అండి.
Hi madam.
So ఈ సీజన్లో మనకి ఏం బాగా రన్ అవుతున్నాయి?
మేడం ఈ సీజన్లో మంచి వెరైటీ తెచ్చిన మేడం. ఎందుకంటే పిల్లలకి స్కూల్ యూనిఫామ్లు ఉండవు కదా మేడం, క్యాజువల్ dresses కి ఇట్లా కావాలి కదా, దాన్ని బట్టి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇంకొకటి బర్త్డే గురించి, మ్యారేజ్ పర్పస్ల గురించి కూడా మంచి కలెక్షన్స్ అయితే ఎనీ టైం ఉంటాయి. కాకపోతే ఈ జూన్లో ఇంకా మంచి కలెక్షన్ వచ్చింది మేడం. ఒక్కసారి చూపిస్తాను మీకు. ఇవి మీకు పుట్టిన పాప నుంచి స్టార్టింగ్ ఉంటుంది మేడం ఫ్రాక్స్. ఇవి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది ఫ్రాక్స్. ఇది 0 to 6 months madam పాపకి.
ఓకే
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది క్లాత్. ఇది మీకు 1 year వరకు వస్తుంది సైజ్.
ఓకే.
ఇందులో చాలా కలెక్షన్ ఉంది. ఇది 6 months నుంచి మీకు దగ్గర దగ్గర లేదన్నా కానీ 14 years అమ్మాయి వరకు దొరుకుతుంది మేడం. ఇది light weight cotton.
All kind of fabrics ఉంటాయండి, అన్నీ కూడా బ్రాండ్సే. పుట్టిన పాప నుంచి 13 years ఉంటాయా?
అవును మేడం. ఇది ధోతి స్టైల్ మేడం ఫ్రాక్. ఇది న్యూ కాన్సెప్ట్. ఇది క్యాజువల్లో ఇట్లా స్పెగటీ లెక్ వచ్చి ఇట్లా నెక్ పైన వస్తుంది మేడం.
ఓకే.
ఇది ఆల్టర్నెక్ స్టైల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్
అంటే ఫ్రాకే కానీ కొంచెం చూడడానికి ధోతిలాగా మనకు ఒక ఇల్యూజన్ ఉంటుంది. ఓకే ఓకే, యా ఫ్రాకే అండి.
మేడం. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ మేడం. ఇది 3 to 4 years పాపకు సరిపోతుంది. దీంట్లో కూడా మంచి కలెక్షన్ ఉంటుంది మేడం మన దగ్గర.
ఓకే
వెరైటీస్ అయితే ప్రీమియం క్లాత్ కూడా ఉంటుంది, క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఇట్లాంటి ఇది 7 years పాపకు సరిపోతుంది.
ఓకే.
ఇది 7 ప్యూర్ కాటన్ మేడం. కొంతమందికి స్కూల్ యూనిఫామ్లో క్యాజువల్ dresses కావాలంటారు కదా మేడం, దానివల్ల దీంట్లో కూడా క్యాజువల్ వెరైటీస్లో మంచిగా ఉన్నాయి ఫ్రాక్స్.
అవును. ఓకే,
ఇది వచ్చేసి 10 to 11 years madam frock. ఇది 10 to 11 years ఇది.
ఓకే.
ఇందులో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. వీడియో కాల్ చేసి అన్ని వెరైటీస్ చూపిస్తాం మేడం.
ఓకే.
ఇంకా నెక్స్ట్ అంటే పార్టీ వేర్ ఫ్రాక్స్ మేడం. ఇట్లా పార్టీ వేర్ ఫ్రాక్స్ కూడా మా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది ఫస్ట్ బర్త్డే గురించి స్పెషల్గా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ చాలా ట్రెండీ, ఇప్పటికీ కూడా ఫ్యాషన్ ఉంది ఫ్రాక్ ఇది.
ఓకే. ఇదైతే మన దగ్గర చాలా ట్రెండ్ కదా.
అవును మేడం, ఇది మేము గత ఒక 6 మంత్స్ నుంచి సేల్ చేస్తున్నాం. ఇంకా ట్రెండీ ఉన్నది ఫ్రాక్ అది.
చాలా బాగుంటుందండి, క్యూట్ ఉంటుంది లుక్. ఎన్ని కలర్స్ ఉన్నాయండి దీంట్లో?
దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి madam, white, black, yellow.
So single shoulder.
Model చేంజ్లో Yellow ఉంది. ఇది కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ మేడం, ఇది లైట్ వెయిట్ ఉంటుంది.
Okay. ఓకే. సో ఇదైతే మీకు 1460 రూపీస్ అలా ఉంది. అన్నీ కూడా బ్రాండెడ్, ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయండి. ప్రైజెస్ అయితే ఇక్కడ ఉండే కాంపిటీషన్ దీన్ని బట్టి కూడా చెప్పరు, కానీ మీకు బెస్ట్ ప్రైస్ ఉంటుంది, మంచి క్వాలిటీ అయితే పక్కా ఉంటుంది. ఓకే.
ఇందులో కూడా చాలా కలెక్షన్ ఉన్నాయి మేడం. ఇది మనకి 1 ఇయర్ నుంచి 4 ఇయర్స్ వరకు ఉంటాయి మేడం అవైలబుల్ స్టాక్స్.
ఈ డిజైన్లో.
ఈ డిజైన్లో ఇంకా చాలా ఉన్నాయి. కమ్సే కమ్ లేదన్నా మా దగ్గర ఒక 50 డిజైన్స్ ఉంటాయి మేడం, 50-60 డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
అవును మేడం.
ఒక్క నిమిషం.
ఇంకా కలెక్షన్ అంటే ఇక్కడ ఉంది మేడం. ఇంకా ఫ్రాక్స్ టైల్ కట్, ఇది ఇలా వస్తుంది ఫ్రాక్.
ఓకే. సో డ్రెస్ వేసుకుంటే లుక్ మనకి ఇలా వచ్చేస్తుందండి. ఈ బ్రాండ్ చాలా ఫేమస్ బ్రాండ్.
ఇందులో వెరైటీస్ అయినా కలర్స్ అయినా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి madam. Beautiful collection, beautiful varieties. Wow, different frock madam ఇది. ఫ్యాబ్రిక్ కూడా అదిరిపోయింది.
ఒక
అది పాపకు ఫ్రాక్ వేసుకుంటే వేసుకున్నట్టే ఉంటుంది అది.
సో ఇది జిమిచూ మెటీరియల్ కైండ్ ఆఫ్ ఉందండి. ఇక్కడ నుంచి మనకి చూడండి ఇదంతా స్టెమ్, ఈ ఫ్లవర్ చాలా బాగుంది. So
ఇది ఒకటి ఇప్పుడు ట్రెండీ కలర్ మేడం ఇది ఈ సంవత్సరం.
యా.
ఇంకా మీకు party wear ghagras, long frocks అవన్నీ కింద ఉన్నాయి మేడం, కింద చూద్దాం మేడం.
ఓకే.
బుట్ట బొమ్మ స్టైల్ పాప వేసుకుంటే మేడం ఇట్లా బార్బీ లెక్క మొత్తం స్పెండ్ అవుతుంది మేడం ఫ్రాక్.
Wow, super.
Wow ఉంటుంది. బర్త్డేకి వచ్చిన వాళ్ళందరూ తారీఫ్ చేయాలి పాపకి, ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
<laughs>
మళ్ళీ దీని లోపల కూడా లైట్ వెయిట్ మేడం, పాప కూడా వేసుకుంటే వేసుకున్నట్టే ఉంటుంది ఫ్రాక్. ఇంత హెవీగా అనిపిస్తుంది కదా మేడం, ఇంత హెవీగా అనిపించదు పాప వేసుకుంటే లైట్ వెయిట్లో ఉంటుంది అది
Comfortable. ఓకే. సో అంత మరి హెవీగా అయితే లేదు. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఓకే.
మేడం. ఇది ఒక ఫ్రాక్, ఇది కూడా బార్బీ స్టైల్ వస్తుంది ఫ్రాక్.
ఓకే.
ఇవన్నీ మొత్తం డిజైనర్ వేర్ ఉంటాయి మేడం. మాది ఏంటంటే 45 years store కదా మేడం, అప్పటి నుంచి మంచిగా స్టాండర్డ్ క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తున్నాం మేము.
అవును.
ఇప్పటికి కూడా ఆన్లైన్లో కస్టమర్లు చాలా బాగున్నారు మాకు,
యుఎస్ యూకే వాళ్ళందరూ ఎక్కువగా తీసుకుంటుంటారు.
ఎక్కువ తీసుకుంటారు. ఇట్లాంటివి చాలా లైక్ చేస్తారు మేడం.
అవునండి.
ఇంకా ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్. ఇది Big size madam long ఫ్రాక్లో.
okay. Okay.
ఇది 10 to 11 years పాపకు సరిపోతుంది.
ఓకే, అంటే లాంగ్ ఫ్రాక్ ఇంకా.
లాంగ్ ఫ్రాక్ ఇది. పాప వేసుకున్నాక కూడా ఇలా వస్తుంది మేడం.
క్యూట్ ఉందండి, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ మేడం.
చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. ఎప్పుడు ఇలాగా యూనిక్ కలెక్షన్స్ మెయింటైన్ చేస్తారండి. మీరు విజిట్ అయితే డెఫినెట్గా సాటిస్ఫై అయ్యే కలెక్షన్స్ ఉంటాయి.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ మేడం, డిజైనర్ వేరు. పాప వేసుకున్నాక ఇలా వస్తుంది మేడం.
టాప్ మోస్ట్ బ్రాండెడ్ డ్రెస్ అండి, కంఫర్ట్గా ఉంటుంది, బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. ఓకే
మేడం ఇది వచ్చేసి పటియాలా.
ఓకే
ఇది 10 to 11 years పాపకు వస్తుంది. పటియాలా వస్తుంది, చాలా బాగుంటుంది మేడం.
ఓకే. ఇలా అంటే
ఇది మేడం ఇది సీక్వెన్స్ మేడం. ఇది స్టిచ్చింగ్ ఇదంతా.
పోవడం ఏమి ఉండదు.
పాపకు గుచ్చుకునేది ఏం లేదు. మళ్ళీ ఇది వాషింగ్లో కూడా ప్రాబ్లం ఉండదు. దీంట్లో మొత్తం పల్స్ వర్క్, మొత్తం స్టిచ్చింగ్ ఇదంతా.
అవును,
లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
బాగుందండి పటియాలా కూడా.
ఎక్సలెంట్ డ్రెస్ మేడం ఇది.
Yeah, colour
దీంట్లో చాలా కలెక్షన్ ఉంది మేడం.
okay sir.
Madam ఇది వచ్చేసి ప్లాజో.
ఓకే.
ఇది ప్లాజోలో కూడా మీకు కింద వర్క్ చాలా ట్రెండ్ ఉన్నది మేడం.
ఇలా ప్లాజో కూడా మీకు ఫ్రంట్ బ్యాక్ హెవీగా వర్క్ వచ్చింది. ఓకే
ఇలా వస్తుంది.
ఓకే
చున్నీ sleeves compulsory madam.
Okay. So దీనికి సింపుల్ దుప్పట్టా కూడా ఉందండి.
మేడం ఇది వచ్చేసి గాగ్రా.
ఓకే.
ఇది గాగ్రా కూడా చాలా లేటెస్ట్ మోడల్ మేడం ఇది. ఇలా మొత్తం హెవీలో కావాలంటే హెవీలో ఉన్నాయి, సింపుల్గా కావాలంటే సింపుల్గా ఉన్నాయి.
ఎన్ని ఇయర్స్ బేబీదండి ఇది?
ఇది 12 ఇయర్స్ పాపది మేడం.
ఓకే
పాప వేసుకున్నాక కూడా ఇట్లా ఎక్సలెంట్ ఉంటుంది మేడం.
ఓకే
ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. పాప వేసుకున్నాక ఇలా వస్తుంది మేడం.
ఓకే. వెనకాల నాట్స్ ఉన్నాయండి మీకు?
ఉన్నాయమ్మా.
యా, దీనికి
ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. పాప లావున్న అడ్జస్ట్మెంట్ అవుతుంది, బక్కగున్న అడ్జస్ట్మెంట్ అవుతుంది.
బాగుందండి లుక్ అయితే చాలా చాలా బాగుంది డ్రెస్. సో అరౌండ్ 47 అలా ఉంటుంది. బట్ హెవీగా వర్క్, కలీస్తో ప్యాటర్న్, హెవీ మెటీరియల్. ఓకే
ఇంకొచ్చేసి ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి మేడం. ఇది అన్ని వెస్ట్రన్ స్టైల్ ఇవన్నీ.
ఓకే
ఇదంతా వెస్ట్రన్ మోడల్.
ఓకే.
వెస్ట్రన్లో కూడా మా దగ్గర డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మేడం.
ఓకే. సో వెస్ట్రన్లో మంచి అవుట్ఫిట్స్ ఉంటాయి. ఓకే, ఇక్కడంతా కూడా ఉన్నాయి.
ఇంకా డిజైనర్ వేర్ ఇవన్నీ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ మనం చూసినవేనండి. ఇలా ఎప్పటికప్పుడు డిస్ప్లే మారుస్తారు.
అవును మేడం.
సో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
మేడం ఇది ఒక వచ్చేసి ధోతి మోడల్ మేడం ఇది.
ఓకే
ఇది ధోతి స్టైల్లో లైట్ వెయిట్ ఇది.
ఓకే
ఇది హైరమ్ స్టైల్. ఇది చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది చిన్న సైజులో మేడం. ఇది పుట్టిన పాప నుంచి 4 ఇయర్స్ వరకే ఉంటుంది అవైలబుల్.
ఓకే
ఇది ధోతి మోడల్. ఇది 2 ఇయర్స్ నుంచి 14 ఇయర్స్ అమ్మాయి వరకే దొరుకుతుంది.
ఓకే
దీని ఫోటో వచ్చేసి ఇక్కడ ఉంది మేడం.
ఓకే
ఇది వచ్చేసి గాగ్రా. ఇది గాగ్రా 2 షేడ్స్ ఇప్పుడు చాలా ట్రెండీ ఉన్నది మేడం ఇది.
ఓకే.
ఈ పాప వేసుకున్నాక స్టైల్ ఇలా వస్తుంది.
ఓకే.
మేడం మా దగ్గర కూడా వెస్టర్న్ మేడం, వెస్టర్న్లో కూడా చాలా బాగుంటుంది మేడం. మాది 45 years store కదా, అప్పటి నుంచి వెస్టర్న్లో మేము చాలా స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తాం. ఇది ప్లాజో వస్తుంది, స్టైలిష్ పీస్ ఉంటుంది, మళ్ళీ లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
ఇది కూడా ఒకటి డిఫరెంట్ వెరైటీ ఉన్నది మేడం. జాకెట్ స్టైల్ వస్తుంది, క్రోషియా ఫ్యాబ్రిక్ ఇది, చాలా సాఫ్ట్ ఉంటుంది, కింద ప్లాజో వస్తుంది,
స్టైలిష్ ఉందండి, మంచి ఫార్మల్ లుక్ ఉంది.
స్టైలిష్ ఉంటుంది.
ఈవెన్ అబ్రాడ్లో ఉండే వాళ్ళు చాలా లైక్ చేయొచ్చు. డిజైన్ బాగుంది, కలర్ఫుల్గా.
ఇది ఒకటి పఠానీ స్టైల్, ఇది ధోతి మోడల్, ఇది ఇలా వస్తుంది.
ఓకే ఓకే, మంచి సాఫ్ట్ మస్లిన్ అండి.
వెస్టర్న్ మోడల్లో ధోతి, అది పార్టీ వేర్.
మెటీరియల్ కూడా భలే స్టైలిష్ ఉంది. నార్త్ ఇండియన్స్ వాళ్ళు లైక్ చేస్తుంటారు కదా, ఇలా ఇక్కడ చిన్న లేయర్ లాగా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
ఇది వచ్చేసి వెస్టర్న్ మేడం. ఇది 1 ఇయర్ నుంచి మనకి 7 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది వెస్టర్న్ మోడల్. ప్లాజో ఇది, ఈ షార్ట్ టాప్ ఇది.
ఓకే
ఇది వచ్చేసి వెస్టర్న్ మోడల్ మేడం. ఇది ఇలా వస్తుంది, పాప వేసుకున్నాక స్టైల్గా వస్తుంది.
ఓకే. సో ఇలాంటి వెస్ట్రన్ dresses అన్ని 7-8 ఇయర్స్ వరకేనండి?
7 లేదు మేడం, ఇది మీకు దగ్గర దగ్గర 12 ఇయర్స్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇది జంప్ సూట్, ఇది 3 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ వరకే ఉంటుంది.
ఓకే అండి.
ఇది సస్పెండ్, ఇది కూడా స్టైలిష్ ఫ్రాక్ మేడం, ఇలా వస్తుంది. ఇది బెల్ట్ మోడల్ వస్తుంది ఫ్రాక్, పాప వేసుకున్నాక ఇలా వస్తుంది స్టైల్గా.
ఓకే. ఓకే.
ఇంకా వెస్టర్న్లో చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. కస్టమర్స్ కూడా వీడియో కాల్ చేస్తే అంత కలెక్షన్ చూపిస్తాం మేము. ఇది చిన్న టాప్ వచ్చేసి పాపకి 1 to 2 years పాపది, మినీ స్కర్ట్.
ఓకే. ఓకే.
ఇట్లా వెస్టర్న్ మోడల్లో చాలా బాగుంటాయి మేడం మా దగ్గర. ఇది 2 ఇయర్స్ పాపకు సరిపోతుంది, లైట్ వెయిట్ ఇది. ఇది హాట్ షార్ట్తో వస్తుంది మేడం, ఇట్లా నెక్కర్ తోటి. ఎందుకంటే వీడియో కాల్లో అన్ని వెరైటీలు చూపించలేము కదా, ఎవరైనా వీడియో కాల్ చేస్తే అంత కలెక్షన్ చూపిస్తాం. ఇదంతా చిన్నపిల్లలే వెస్టర్న్ వేరే మేడం ఇదంతా.
ఓకే అండి. సో ఇలా డిస్ప్లేలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. ఓకే.
మేడం ఇది హౌజరీ టీ షర్ట్స్ మేడం, క్యాజువల్లో స్కూల్కి వెళ్ళి రాగానే వేయడానికి చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్. ఇంకోటి వీళ్ళు ఆడుతుంటారు కదా మేడం చిన్నపిల్లలు, ఇది చెమట వస్తే పీల్చేస్తుంది ఫ్యాబ్రిక్. ఇది మసరేస్ కాటన్, ఇది లైట్ వెయిట్ ఉంటుంది. ఇట్లాంటి టీ షర్ట్స్ సాఫ్ట్లో ఉన్నాయి. మళ్ళీ ఇట్లా బాక్స్ షార్ట్స్ మేడం, ఇవి హౌజరీ నెక్కర్స్. దీంట్లో కూడా మా దగ్గర మంచి కలెక్షన్ ఉంది మేడం.
ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయండి?
మేడం ఇది 270, 280 టాప్ ఉంటుంది, 300 వరకు టాప్ ఉంటుంది. నెక్కర్ వచ్చేసి 240 నుంచి 500 వరకు నెక్కర్ ఉంటుంది.
ఓకే.
ప్యూర్ హౌజరీ, మంచి క్లాత్. దీంట్లో ప్యాంట్స్ కూడా ఉంటాయి మేడం, జాగర్స్ ప్యాంట్స్ వస్తాయి ఇట్లా. ఇందులో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది.
నైట్ dresses కూడా ఉంటాయా?
నైట్ dresses లో ఇప్పుడు విడిగా తీసుకుంటున్నారు మేడం. ఎట్లా తీసుకుంటున్నారు అంటే మా మిక్స్ అండ్ మ్యాచ్.
Mix and match.
దీంట్లో 2 ప్యాంట్స్ తీసుకుంటారు, ఒక 4-5 టాపులు తీసుకుంటారు. దీంట్లో మీకు మంచి ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది, క్లాత్ కూడా రఫ్ అండ్ టఫ్ వేయచ్చు.
సో ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ దాకా ఉన్నాయండి ఈ సెక్షన్?
మేడం ఇది 1 ఇయర్ నుంచి 14 ఇయర్స్ అమ్మాయి వరకు ఉన్నాయి మేడం.
ఓకే.
మేడం ఇది వచ్చేసి కుర్తా పైజామా మేడం, పుట్టిన బాబు నుంచి స్టార్టింగ్ మేడం ఇవి.
ఓకే.
ఇది ఇట్లా పటానీ స్టైల్ వస్తుంది. దీంట్లో కూడా కలెక్షన్ బాగున్నాయి మేడం, వెరైటీస్.
ఓకే.
మేడం ఇది 1 ఇయర్ నుంచి మీకు మొదలుకొని 14 ఇయర్స్ బాబు వరకు ఉన్నాయి మేడం. వైట్ ఓపెన్ చేయండి, బాగుంది.
Okay. Okay.
Light weight madam, fabric అయితే లైట్ వెయిట్. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇట్లా బాబు కూడా వేసుకున్నాక ఇట్లా స్టైల్గా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది కూడా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇందులో మీకు 1 ఇయర్ పుట్టిన బాబు నుంచి 15 ఇయర్స్ బాబు వరకు ఉన్నాయి మేడం.
Okay.
నెక్స్ట్ అంటే ప్యాంట్ షర్ట్లు. ఇక్కడ Pant shirts ఉన్నాయి.
Okay.
ఇక్కడ ప్యాంట్ షర్ట్ చూపిస్తాను. ఇవి ప్యాంట్ షర్ట్, ఇట్లా బ్లేజర్స్ మేడం. ఇది 1 ఇయర్ బాబుకి సరిపోతుంది, 1 to 2 years.
Okay.
ఇట్లాంటి కలెక్షన్ చాలా ఉన్నాయి మేడం. ఇందులో కూడా మీకు 10 ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం సెట్లో.
ఓకే.
ఇట్లా వస్తుంది మొత్తం.
Suspended style.
Suspender కూడా వేసుకోవచ్చు, అట్లా ప్యాంట్ షర్ట్ వాస్కోట్ కూడా వేసుకోవచ్చు మేడం.
Okay. With cap.
With క్యాప్తో వస్తుంది. ఇందులో కలర్స్ వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇక బాబు వేసుకున్నాం కూడా ఇలా వస్తుంది మేడం,
ఓకే.
వైట్ బ్లేజర్ తోటి.
ఓకే.
ఇంకా వచ్చేసి మేడం విడిగా షర్ట్స్ మేడం.
ఓకే. అంటే జస్ట్ మనం శాంపిల్కి కొన్ని చూపిస్తున్నామండి. షాప్ నిండా మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి. బాయ్స్కి కూడా mix and match shirts and
mix and మ్యాచ్లో కూడా మా దగ్గర కొత్త కొత్త collections madam. Kurta model shirt ఇది 1 ఇయర్ బాబుకు సరిపోతుంది. 1 to 2 years నుంచి 15 ఇయర్స్ అబ్బాయి వరకు ఉన్నాయి మేడం. ఓన్లీ షర్ట్స్ ఇవి.
ఓకే.
ఓన్లీ షర్ట్లలో కూడా మీకు మంచి క్వాలిటీ మేడం, నెంబర్ 1 క్లాత్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఇట్లా మొత్తం ప్రీమియం ఉంటుంది. ఇది 14 ఇయర్స్ 12 ఇయర్స్ బాబుకు సరిపోతుంది. ఇట్లా కలెక్షన్ చాలా బాగుంది మేడం. ఇది షర్ట్ మోడల్ వస్తుంది, ఇట్లా కుర్తా స్టైల్ షర్ట్ ఇది.
ఓకే.
మంచి కలెక్షన్ ఉంటుంది. ఇంకొకటి టీ షర్ట్స్ కూడా ఉంటాయి మేడం. టీ షర్ట్లు కూడా మీకు 1 ఇయర్ నుంచి స్టార్ట్ కొని 14 ఇయర్స్ బాబు వరకు ఉంటాయి మేడం. ఇవన్నీ టీ షర్ట్స్ కలెక్షన్ అయితే సూపర్ ఉన్నది మేడం. ఇప్పుడు సీజన్లో మాకు అన్సీజన్ సీజన్ అని ఏం లేదు మేడం. మాకు 365 డేస్ సీజనే.
Okay.
ఎందుకంటే కంటిన్యూ కస్టమర్ ఉంటూనే ఉంటుంది కంపల్సరీ. టీ షర్ట్లలో కూడా మంచి కలెక్షన్ ఉంది. క్యాజువల్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. 250 300 నుంచి స్టార్టింగ్ ఉన్నది. మీకు 1000 వరకు టీ షర్ట్స్ ఉన్నాయి.
ఓకే.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్స్ మేడం. ఇట్లాంటి pants, suspender style jeans, cargo బెల్ట్ మోడల్
ఇది కూడా బాయ్స్దేనా?
బాయ్స్ అమ్మ, ఇట్లా వస్తుంది. దీని కింద మీకు జీన్స్లు, కార్గోలు ఎన్ని వెరైటీ ఉన్నాయి మేడం, ఆల్ వెరైటీస్ ఉన్నాయి. కిడ్స్లో అయితే మేము స్టాండర్డ్ మేడం. మాది ఏంటంటే 45 ఇయర్స్ స్టోర్ కదా, అప్పటి నుంచి స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తున్నాం. మొత్తం జీన్స్ ఇందులో కూడా మీకు 1 ఇయర్ నుంచి 15 ఇయర్స్ వరకు ఉన్నాయి మేడం కలెక్షన్స్.
ఓకే అండి.
ఈ కలెక్షన్ చూడండి, మొత్తం టీ షర్ట్స్ ఇవంతా బాబుల చిన్నపిల్లల 1 ఇయర్ నుంచి 14 ఇయర్స్ వరకు.
యా,
ఈ లైన్ మొత్తం షర్ట్స్ బాయ్స్ది.
ఓకే.
మళ్ళా ఫస్ట్ బర్త్డే గురించి కోట్ సూట్ కావాలంటే coat suits, 1 year నుంచి కోట్ సూట్స్ ఉన్నాయి.
okay.
మళ్ళీ ఇండో వెస్టర్న్ స్టైల్ ఉన్నాయి, షేర్వానీ ఉన్నది, ఆల్ కలెక్షన్ ఉన్నది మేడం.
ఓకే. సో అదండి కలెక్షన్ అయితే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సేవ్ చేసి పెట్టుకోండి నంబర్. ఎనీ ఆఫ్ the ఈవెంట్కి కావాల్సిన కిడ్స్కి కలెక్షన్ చాలా బాగుంటుంది ఇక్కడ. Thank you for watching.